Please subscribe to our 7G News channel.
గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఆదరిస్తున్నారు ఈరోజు జనాలు, రైతులు కానీ, కూలీలు, ఉపాధి హామీ కూలీలు చేసినటువంటి జనాలు కానీ కాంగ్రెస్ పార్టీనే మేలు, కాంగ్రెస్ పార్టీ అయితేనే ప్రజలకి మేలు జరుగుతుంది, మళ్ళీ కాంగ్రెస్ పార్టీనే కావాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రఘువీరారెడ్డి సారథ్యంలో చాలా చాలామంది రఘువీరారెడ్డి నాయకత్వం కావాలి, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలవాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా మన ప్రచారం కూడా చాలా క్షుణ్ణంగా గ్రౌండ్ లెవెల్లో కూడా మన కార్యకర్తలు చాలా బాగా పనిచేస్తున్నారు. అభివృద్ధి సంక్షేమ పథకాలను కూడా జనాల్లోకి తీసుకెళ్లి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఏం చేయబోతున్నామనేది కూడా 2 లక్షల రైతులకు రుణమాఫీ కానీ, డ్వాక్రా సంఘాలకు 2 లక్షల రుణమాఫీ కానీ, 4 సిలిండర్ ఉచితంగా ఇవ్వడం కానీ, ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు మన బ్యాలెట్ పేపర్ని తీసుకుని పోయి ప్రతి ఇంటికి చేర్చి మహిళలతో, పెద్దలతో, కూలీలతో, జనాలతో మమేకమై ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి తిరిగి ఓట్లు అడిగే కార్యక్రమం చాలా బాగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేకపోతే జనాలకు కానీ, దేశానికి కానీ, రాష్ట్రానికి కానీ ఈరోజు చాలా అన్యాయం జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనకి ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు, పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఇటువంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు జరగాలంటే కాంగ్రెస్ పార్టీనే రావాలి. అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఈరోజు జనాల్లోకి తీసుకుపోయినాము. అది కూడా చాలా జనాల్లో తెచ్చుకోపోయింది. ఆ సంక్షేమ పథకాలే మమ్మల్ని గెలిపిస్తాయని ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రజలు కూడా కోరుకుంటున్నారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అశ్వత్ నారాయణ, ఎంపీ అభ్యర్థి కేటీ శ్రీధర్ కూడా గెలుస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ 2019 ఎన్నికల్లో మడకశిర నియోజకవర్గంలో జెండా, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని నమ్మకం ఉంది. ఎగరవేస్తాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. కావాలి. రాహుల్ ప్రధాని కావాలి.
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 7G News శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీలు కల్లిబుల్లి కబుర్లు చెప్తూ జనాల్ని ప్రలోభపెట్టి ఓట్లను దండుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఒకరు వృద్ధ పెన్షన్లు ఎప్పుడూ అనేది ఎలక్షన్ టైంలోనే వాళ్ళు కనబడుతున్నారు. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో కింది స్థాయిలో కార్యకర్తలు కావచ్చు, ఓటర్లు కావచ్చు, గత 10 సంవత్సరాలుగా 2004 నుంచి 14 వరకు చేసిన కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ప్రజల్లో చాలా లోతుగా వెళ్ళిపోయినాయి. ఈరోజు ఓట్ల కోసం ప్రాంతీయ పార్టీలు ఒక్కొక్క రకంగా ప్రజల్ని మభ్యపెడుతున్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒకటే నినాదం పోతుంది. 2019లో ఢిల్లీలో రాహుల్ గాంధీ ప్రధాని అయిన తక్షణం ఏ ప్రభుత్వము చేయనటువంటి సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా, ఇది కాంగ్రెస్ శ్వాస. కాంగ్రెస్ రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన మాట, ఇది తప్పక నెరవేరుతుంది. దాని నుంచి బడుగు బలహీన విద్యార్థులకు, ఉపాధి యువకులకు, నిరుద్యోగ యువతకు పరిశ్రమలు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రతి అభివృద్ధి చెందిన రాష్ట్రాలతో పోటీ పడి ముందుకు పోతుందనే నమ్మకంతో, విశ్వాసంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లకు పోతా ఉంది. కాకపోతే ఏమంటే వీళ్ళు గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు తప్ప ప్రాంతీయ పార్టీలు శాశ్వతమైన పథకం ఏదీ కూడా ప్రజలకు తీసుకుపోవడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే శాశ్వతమైన పథకాలని ప్రజలకు తీసుకెళ్లి ప్రజల కోసము ఒక పోరాటాల నుంచి పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రజల కష్టాలు, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈరోజు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ప్రజల మద్దతు ఉంటుందని నా విశ్వాసం, నా ప్రగాఢ విశ్వాసాన్ని ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా అదేవిధంగా ఆదరిస్తున్నారు. ప్రతి పల్లెలో, ప్రతి ఊరు, ప్రతి వాడలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఆదరించి ఆశీర్వాదం చేస్తున్నారు. ఖచ్చితంగా 2019లో కాంగ్రెస్ జెండా మడకశిరలో ఎగరేస్తామని తెలియజేసుకుని సంతోషపడుతున్నారు.
జై కాంగ్రెస్.